నీ హెల్త్ కూడా దేదీప్యమానంగా బ్రహ్మాండంగా ఉంటుంది. నువ్వు నిండు నూరేళ్ళు బాగా పచ్చగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా బ్యాచ్ తరఫున నేను ఆకాంక్షిస్తూ కోరుకుంటున్నాను. నెక్స్ట్ మన మిత్రుడు యజ్ఞనాగేంద్ర ప్రసాద్ తన మాటల్ని మన ముందు ఉంచాలని చెప్పేసి ఆహ్వానిస్తున్నాను.
సభకు నమస్కారం. నమస్సుమాంజలి. చాలా రోజుల తర్వాత తెలుగులో, అది గురువుగారి ముందు తెలుగు మాట్లాడే అవకాశం కల్పించినందుకు ఇది ఒక గొప్ప సాంప్రదాయం,
అరే తెలుగు జాగ్రత్త మార్కులు వేస్తాడు, నువ్వు గట్టిగా జాగ్రత్త చెప్పు.
గొప్ప గొప్ప సాంప్రదాయం, మంచి థాటు, చాలా చక్కగా ఉంది. అందరూ వస్తే ఇంకా బాగున్నాం. కొంచెం పొడిగించండి సింపుల్గా ముగించాను, ఎవరు వెళ్ళిపోరు.
చెప్పండి చెప్పండి.
నేను
షేర్ చేసుకుంటాము.
ఈ భూమిలో ఉన్న మహత్యం, ఇప్పుడు ఉదాహరణ తమిళనాడులో రాజుల పాలెం అనే ఒక ఊరు ఉంది. ఎప్పుడో విజయనగరం నుంచి 500 సంవత్సరాల క్రితం 200 ఫ్యామిలీలు తమిళనాడు వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యారు. ఎట్లా సెటిల్ అయ్యారంటే అందరూ రాజులే, తెలుగు మాట్లాడతారు ఇప్పటికీ. వాళ్ళు అఫీషియల్ తమిళ లాంగ్వేజ్ అయినా కూడా ఎంతో ఆప్యాయతగా చాలామంది ఉన్నారు, మిగతా నాయుళ్ళని, రాజులని. వాళ్ళు ఎందుకు వెళ్ళారు రాజుపాలెం అంటే, వేటకో ఎవరో ఒకరు పిలిస్తేనో సెక్యూరిటీ కోసం వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఒక చోట ప్రశాంతంగా రెస్ట్ తీసుకునేటప్పుడు ఒక కుక్క పులిని తరిమిందన్నమాట. సో ఇది వీరత్వమైన భూమి, మంచి భూమి, గొప్ప భూమి అని చెప్పి ఇప్పుడు రామ్కో చైర్మన్ కానీ, అడయార్ ఆనందభవన్ హోటల్స్ కానీ, ఫస్ట్ ఫస్ట్ తమిళనాడు చీఫ్ మినిస్టర్ కానీ రాజులే. రాజుల పాలెం కాస్త రాజాపాలెం అయింది. అక్కడ కూడా పనిచేసాను 7 సంవత్సరాలు. ఇక స్టార్టింగ్ నేను 7th Srilakshmi వచ్చినప్పుడే నేను కూడా వచ్చాను, 7th class. మాది యాక్చువల్గా ఈస్ట్ గోదావరి వడ్డార్లంక కోనసీమ. అది మా ఫాదరు వాళ్ళ బ్రదర్స్ గొడవల్లో ఇక్కడ మిల్లులో వర్క్ చేయడానికి వచ్చాడు ఆయన. మిల్లు వర్క్ దొరకకపోతే చైనా రివల్యూషన్లో ఇదయ్యాం. అదేవిధంగా ఆ రాజులపాలెం లాగా ఈ భూమి నాకు బాగా, ఈ భూమి ఏంటంటే ఎక్కువ మంది వ్యూవర్సే ఉన్నారు కాబట్టి చెబుతున్నాను, ఒక ఎవరికి భయపడని భూమి. ఈ వాటర్లో వచ్చిందో గాలిలో వచ్చిందో, మిగతా చోట్ల ఎక్కడైనా కూడా పై అధికారులకో పై యజమానులకో కొంచెం అణిగిమణిగి ఉంటారు. ఇక్కడ అట్లా కాదు, ఒక ధైర్యంగా మాట్లాడటం, ఎంత పెద్దవాడైనా ఎదిరించే పోరాటం చేయగల గుణం ఉన్న భూమి ఇది. ఆ విధంగా నేను అక్కడి నుంచి ఇక్కడికి రావటం నాకు కొంచెం ఇది వచ్చింది. 7th, 8th, 9th, 10th ఇక్కడ చదివాను. తర్వాత కొంచెం రాడికల్ స్టూడెంట్గా వీళ్ళందరూ ఇంటర్ చదివారు, నేను ఇంటర్కి వెళ్ళలేదు, అదొక లెవెల్లో వెళ్ళిపోయాం. తర్వాత పింగళి వెంకయ్య గారు మన ఇక్కడ జాతీయ జెండా ఆవిష్కర్త వాళ్ళ మనవడు పింగళి దశరథరావు గారి శిష్యవర్గంలో నేను కూడా జాయిన్ అయ్యాను. ఆ విధంగా అలా అలాగా అయిపోయింది. ఇంకా ఇట్లా వెళ్ళిపోతామనే ఇదిలో మా మేనమామ ఒక ఆయన ఇంజనీరు నన్ను నైస్గా సేలం పంపించడం జరిగింది. ఎందుకంటే ఇంటర్ చదవటానికి అవకాశం లేకపోయింది, ఇది చక్కగా దొరికింది. సేలంలో జాయిన్ అయ్యాను. తర్వాత సేలం 2 years అయిన తర్వాత బెంగళూరు ప్రైవేట్ జాబ్కి వెళ్ళాను. అక్కడ ఇవన్నీ వదులుకుని చక్కగా జాబ్ చేసుకునేటప్పుడు గవర్నమెంట్ అవకాశం తిరుపతి ఏడీ ఆఫీస్లో వచ్చింది. బెంగళూరులో ఉండటం వల్ల నాకు ప్రైవేట్ జాబే బాగా అనిపించింది, గవర్నమెంట్ జాబ్ నచ్చలేదు. ఎలాగంటే తిరుపతి నుంచి ఎక్కడో ఇంటీరియర్గా 50 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత అక్కడ ఇన్స్ట్రక్టర్గా వేశారు నన్ను. జనరల్గా గవర్నమెంట్ జాబ్ అది టెంపరీ, పర్మనెంట్ అవుద్ది, నాకు అది నచ్చలేదు. మళ్ళా ప్రైవేట్ జాబే అది బెంగళూరులో వెళ్ళాను. ఆ తర్వాత ఒక సంవత్సరం అయిన తర్వాత పందెలపల్లి నా మిత్రుడు ఇంజిల వెంకటేశ్వర్లు నేను సేలం వెళ్ళినప్పుడు కానీ, తర్వాత బెంగళూరు ప్రైవేట్ జాబ్కి వెళ్ళినప్పుడు కానీ, గవర్నమెంట్ జాబ్ తమిళనాడు ఆసియాలోనే పెద్ద అపెక్స్ బాడీ ఇది వెళ్ళినప్పుడు కానీ ఇద్దరు సెలెక్ట్ అయ్యాం. ఫస్ట్ ఆయనకు వచ్చింది, ఢిల్లీ వచ్చింది, కొంచెం బాధ వేసింది నాకు. తర్వాత 2 రోజుల తర్వాత నాకు కూడా వచ్చింది, అదే బెంగళూరులో వచ్చింది. 2-3 సంవత్సరాలు అయింది. సరే ఇక పెళ్ళిళ్ళు అయ్యి ఉంటాయి కదా. అయితే నేనేం చేశానంటే అక్కడ సరే కన్నడ బాగా నేర్చుకున్నాను. చదవటం అనేది కాకుండా రాయటం, చదవటం, తెలుగు కంటే ఎక్కువగా కన్నడ రాయటం చదవటం నేర్చుకున్నాను. ఎందుకంటే వేరే జాబ్కి వెళ్ళాలంటే కర్ణాటకలో బెంగళూరులో పర్టికులర్గా కన్నడ బాగా రాయాలి. సరే అప్పుడు సెల్ ఫోన్లు అయ్యి లేవు. ఒకవేళ పెళ్లి చేసుకుంటే లవ్ చేస్తే కన్నడలోనే రాయాలి, అప్పుడు సెల్ ఫోన్లు లేవు కదా. కానీ ఏ అమ్మాయి నన్ను లవ్ చేయలేదు, నేను ట్రై చేశాను కానీ సెట్ అవ్వలేదు. అది ఒక విధంగా మంచిదే జరిగింది. మంచిదే జరిగి ఈ లక్ష్మిని వాళ్ళ ఇంట్లో ఏదో పెద్దలంతా కుదిరిస్తే ఎవడో పిటిషన్ వేసాడు, ఆకాశరామ్ అని ఒకడు, సరైనవాడు కాదోడు, అటు ఇటు తిరుగుతాడు, ఎప్పుడు ఉంటాడో పోతాడంటే ఈమె ధైర్యంగా ఈ ఎర్రగా అందంగా పొడుగ్గా ఉన్నవాడినే చేసుకుంటానని చెప్పి పట్టుదలగా చేసుకుంది. తర్వాత బెంగళూరులో ఒక పనిచేశాను 7-8 సంవత్సరాలు. సేలం ట్రాన్స్ఫర్ అయ్యాను. సేలం వచ్చిన తర్వాత మీకు అందరికీ తెలిసిందే, జయలలిత మేడం ఆ గొడవల్లో మినిస్టర్ ఇంద్రకుమార్ రెడ్డిలో చాలా గొడవలు అయినాయి. ఆ తర్వాత నేను సిబిసిఐడి ఎంక్వైరీకి 5-6 సార్లు వెళ్ళాను. మీరందరూ మెచ్చుకుని ప్రౌడ్గా ఫీల్ అయ్యేలాగా సిబిసిఐడి ఆఫీసరే నువ్వు ఎట్లా రా, ఏంటి ఈ పొజిషన్ ఏంటి, ఎక్కడో పల్లెటూరు నుంచి వచ్చావు, ఈ కేసు నుంచి నువ్వు బయటకు రావటమే చాలా గొప్ప అని చెప్పి ఒక సిబిసిఐడి ఆఫీసర్ మెచ్చుకోదగ్గ విధంగా నడుచుకున్నాం. అది అయింది.
అందరూ ఇరుక్కున్నారు అందులో, 6 ఏళ్ళు సస్పెండ్, డిస్మిస్, కేసులు, జైళ్ళు అన్నీ. ఒక్క నేను మాత్రమే 3.5 నెలలు లీవ్లో వెళ్ళిపోయాను. జస్వీర్ సింగ్ బజాజ్ ఐఏఎస్ అని చెప్పి ఆయనతో ఏం చెప్పానంటే, ఈ కేసులో నేను ఉన్నాను సార్, నేనేం తప్పు చేయలేదు, తప్పు చేయదలుచుకోలేదు, తప్పు చేశారని మీరు అనుకుంటే నన్ను సస్పెండ్ చేసి అలవెన్స్ ఎంత ఇవ్వద్దు, డిస్మిస్ చేసేయండి వెళ్ళిపోతాను అంటే నువ్వేం తప్పు చేయలేదని చెప్పి చేసి దాన్ని రిలీజ్ చేశారు. తర్వాత సేలం ఒక్క నెలైనా హైదరాబాద్లో శాలరీ తీసుకోవాలని చెప్పి మళ్ళా ఒక ప్లానింగ్ చేసి హైదరాబాద్ వచ్చాను. వన్ ఇయర్ అయితే బాగానే బాగా జరుగుతూ ఉంది, అక్కడ ఇల్లు తీసుకున్నాం, చక్కగా ఫ్రెండ్స్ బంధువులు అంతా ఉన్నారు, బాగానే ఉంది అనుకుంటే మనకంటే పెద్దోళ్ళు కదా వాళ్ళు తెలియదు. నేను 11 మంత్స్ ఉన్నప్పుడే వాళ్ళు ప్లాన్ చేసి మళ్ళీ మదురై కొట్టారు. మదురైలో 9 మంది ఉన్న చోట 7 మంది సస్పెండ్ అయ్యారు. ఇక్కడ హైదరాబాద్లోనేమో మనకు పని లేకుండా జాలీగా ఉంటాం అన్నమాట. ఆఫీస్కి వచ్చాడు, మన సింగిల్ ఆర్ట్ ఆఫీస్కి వచ్చి బాగున్నావు అన్న, బాగున్నా, జాలీగా ఉన్నావు, జాలీగా ఉన్నావు, సొంతంతో బాగున్నావు అన్నాడు. పని ఉందన్నాడు. లేదు సార్ పని రావచ్చు కదండి. అయితే వెంటనే మన్నాడే మదురైకి ట్రాన్స్ఫర్ చేశాడు. 98లో మదురై, తర్వాత ఈరోడు, కాంచీపురం, రామేశ్వరం, కన్యాకుమారి, తిరువణ్ణామలై, వేలూరు ఇవన్నీ తిరిగి ఒక ప్లాన్ చేశాను. మళ్ళీ చక్కగా రిటైర్డ్ అయ్యే ముందు మా పోస్ట్ కాదు, regional manager, control by 4 states, West Bengal, Orissa, Telangana, Andhra. సక్సెస్గా చేశాను. గురుగారు వీళ్ళందరూ వచ్చారు. మళ్ళీ అక్కడి నుంచి వాళ్ళు ఏం ప్లాన్ చేశారో 3.5 నెల కరెక్ట్గా ఉన్నప్పుడు రిటైర్మెంట్ ముందు మళ్ళీ మదురై వేశారు. అప్పుడు ప్రమోషన్ ఇచ్చి నేను అన్నాను 3.5 నెలలే కదా సార్ ఇక్కడే గడిపేస్తానంటే వాళ్ళు అంతా తెలివైన వాళ్ళు మన వాళ్ళు, 3.5 నెలలే కదా అంటున్నావు, అక్కడే గడిపోయి మదురైలో అన్నారు. అయితే నాకు మదురై మీనాక్షి మన ఆశీస్సులు చాలా మెండుగా ఉన్నాయనుకుంటారు. ఎట్లా అంటే 4 టైమ్స్ మదురై వెళ్ళాను, 1 టైము డెప్యుటేషన్లు వెళ్ళాను. చక్కగా వాళ్ళని మనల్ని బాగా ఆప్యాయతగా చూసుకున్నారు. సీన్ చెప్పినట్టు జనరల్గా మా వనితలకు తెలుసు, మా గురుగారు మా సీనియర్ ఆయన గురుప్రసాద్. రిటైర్మెంట్ అవ్వటం అయ్యేదాకా చాలా కష్టం, టెన్షన్లో మనవాడు చెప్పినట్టు అవన్నీ మామూలే, పొలిటికల్ ప్రెజర్ ఉంటుంది. లాస్ట్ మూమెంట్లో ముగ్గురు రిటైర్డ్ అయ్యాము, 31 ఒకటి, వాళ్ళిద్దరికీ సెటిల్మెంట్ అవ్వలేదు, రిటైర్మెంట్ అవ్వలేదు. మీ అందరి ఆశీస్సులు, మీ అందరి ప్రార్థనలు, మధుర మీనాక్షి ఆశీస్సులు మనకు ఒక రోజు ముందే క్లియరెన్స్ ఇచ్చేశారు. చక్కగా రిటైర్మెంటు మీరందరూ మావాడు పొట్టోడైనా గట్టోడు సాధించాడు అన్నట్టుగానే తమిళనాడులో మనకి జనరల్గా ఎక్కడ చూసినా ఏ ఆఫీస్లో అయినా ఒక పోటీతత్వం, ఒక వ్యతిరేక వర్గం అంతా ఉంటుంది. నా వ్యతిరేకులు కూడా నన్ను మెచ్చుకునే విధంగా మీ అందరి ప్రార్థనలతో మదురైలో నభూతో నభవిష్యత్ అన్నట్టుగా ఆ రోజు పార్టీ చేశారు, చాలా చక్కగా చేశారు. ఇంతకుముందు నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్నట్టు ఇంతకుముందు ఎవరికీ జరగలేదు, ఇక ముందు జరగచ్చు, జరిగినా కూడా అది యజ్ఞప్రసాద్ తర్వాతే జరిగిందనే విధంగా వాళ్ళ తల్లులు కూడా మనల్ని బాగా అది అమాయకంగా ఉంటాననేమో అంటే అమాయకంగా ఉంటాడు, ఎలా బతుకుతాడో ఏంటోనో ఏమో కానీ చక్కగా చాలా చక్కగా చూసుకున్నారు. ఇంతకుముందు ఎవరికి జరగలేదు, ఆ విధంగా మనం చేశారు. అదంతా మీ అందరి తో నేను గడిపిన ఆ రోజులు కానీ, మాకు ఒక యూనియన్ ఉండేది. ఆ యూనియన్లో నేను వేరే యూనియన్లో ఉండేవాడిని. వాడు నా క్లాస్మేటే, డిప్లొమా చదివాడు, వాడు వేరే యూనియన్. వాడికి నాకు పడదంటే ఏదో చిన్న చిన్న ఇది. వాడు కూడా వచ్చి మనం గొప్ప కదరా, ఎక్కడో ఆంధ్రా నుంచి వచ్చి మొత్తాన్ని షేక్ చేశాడు రా అని చెప్పి. ఎందుకంటే మాతో చదివిన వాళ్ళు ఎవరికి ఒకరిద్దరికి తప్ప పనిష్మెంట్ లేకుండా బయటికి వెళ్ళిన వాళ్ళు ఎవరు లేరు. ఇది నిజంగా నా గొప్పతనం కాదు, మధుర మీనాక్షి ఆశీస్సులు, మీ అందరి ప్రార్థనలు, మా మిస్సెస్ సహకారం అన్నిటి వల్ల మా యజ్ఞప్రసాద్ అని మీరు చెప్పుకునే విధంగా గర్వంగా బయటకు వచ్చినందుకు మీ అందరికీ మరొకసారి thanks చెప్పుకుంటూ, ఇటువంటి మంచి కార్యక్రమాన్ని గురుగారు, మేము గురువు గురుగారు అంటాం, ఆయన మిత్రులుగానే ఉంటాడు. చూశాను ఆయన, నేను జాయిన్ అయిన ఒక నెల క్రితం వచ్చారు ఆయన రాజపాలెం. మార్నింగ్ 4-5 లేవటం, అక్కడికి వెళ్ళటం, 3 గంటల ప్రయాణం, మళ్ళీ నైట్ రావటం, 2 ఇదికి గొడవలకి ఇన్ఛార్జిగా ఉండేవాడిని. రెస్ట్ లేదు. ఆ టైంలో కూడా మంచి వర్షాలు, వీళ్ళు ఎక్కడ ఫీల్ అవుతారో వర్షాలు సార్ బిజీగా ఉందంటే ఏమవుతారని చెప్పి నేను చెప్పలేదు. వచ్చారు, బాగానే జరిగింది వీళ్ళ ప్రోగ్రాం కూడా. వచ్చారు, గొడవలు అది నా పరిస్థితి చూశారు. ఏదేమైనా కూడా ఏ విధమైన ఆటంకాలు, ఏ విధమైన పనిష్మెంట్లు, మన వ్యతిరేకులు కూడా ఆశ్చర్యపోయే విధంగా ఆఖరి రోజులు నాకు సంక్రమించింది. చాలా కష్టాలు పడ్డాం, అవి వేరే విషయాలు, అయ్యే అఫీషియల్గా జరిగాయి, ఫ్యామిలీ పరంగా కానీ అయ్యే పెద్ద విషయం కాదు. కానీ ఒక 3.5 నెల ఏ విధంగా గడిచిందనే తెలియకుండా మీ అందరికీ తెలిసే ఉంటుంది. క్రికెట్ తెలిసిన వాళ్ళకి ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరిగేటప్పుడు అది ఏ మ్యాచ్ అయిపోయింది అక్కడ. బౌలింగ్ పాకిస్తాన్ వాళ్ళు చేస్తున్నారు, ఇండియా వాళ్ళు బ్యాటింగ్ టెండూల్కర్ ఆడుతూ ఉన్నాడు. వాడు ఎటు పెట్టినా వెళ్ళిపోతా ఉంది, 4కి వెళ్తా ఉంది, 6కి వెళ్తా ఉంది, 5కి వెళ్తా ఉంది, ఇట్లా అంటే 6కి వెళ్తా ఉంది. బౌలర్స్కి 9 ఓవర్ల దాకా కంట్రోల్ ఎంత చేసినా అవ్వట్లేదు. ఈ మధ్యలో 100 అయిపోయింది. ఆ విధంగా నన్ను ఏ విధంగా ఇబ్బంది పెట్టాలనుకున్నా, ఎన్ని కష్టాలు పెట్టినా, ఏదో అంటారు సముద్రంలో పడేస్తే చేప నోట్లో పెట్టుకుని బయటకు వస్తాడంటారు. సముద్రంలో పడేస్తే చేప నోట్లో పెట్టుకుని రావటం కాదురా, మళ్ళా మీరు పడేస్తే కూడా అక్కడ ఏమేమి ఉందో అన్నీ చూసుకుని వచ్చాను రా అని చెప్పి ఎక్సలెంట్గా బయటకు వచ్చాను. అది మీ అందరి ప్రార్థనలు, మధుర మీనాక్షి శివాలయం మన దేవుడి దయ, with the mercy of God, by the blessings of good people like you, I'm very fine, worked well, satisfactorily. I thank you very much.
Thank you, thank you very much Yagna. Yagna మంచి చమత్కారి కదా, మంచి చమత్కారి, మంచి చమత్కారి.
గురువుగారి తర్వాత ఆడేదా? గురువుగారి తర్వాత ఆడే.
మన గంగాధరేమో నిర్మోహమాటంగా ముఖానే మాట్లాడే తత్వం, ఏదున్నా కానీ ముఖాన్ని అట్లా మాట్లాడేస్తాడంతే. అది మైక్ లేకుండా బాగుందా?
బాగుంది.